ఫ్రెండ్స్ నమస్తే. చూడండి ఎంత అందమైన పువ్వులు, చాలా బాగున్నాయి కదా. చాలా రకాల చేమంతులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, కళ్ళకు చాలా కనువిందుగా అనిపిస్తుంది. ఈ పూటకి అన్నం తినకుండా పర్లేదు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి టూ కలర్స్ చేమంతి పువ్వులు, చాలా రేర్గా ఉంటాయి మన దగ్గర ఈ పువ్వులు. మనకి ఎక్కువగా వైట్ ఎల్లోనే ఉంటాయి మన దగ్గర. ఇవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, అసలు కలరు చాలా బాగున్నాయి చూడడానికి, చాలా అందంగా, చాలా కలరు మంచిగా ముద్దగా ఇచ్చుకొని చాలా బాగున్నాయి. ఈ వైట్ కలర్ చామంతి చూడండి ఎంత అందంగా ఉందో. ఈ వైట్ కలర్ చామంతి సూపర్గా ఉంది కదా. ఈ చేమంతితో పాటు ఎల్లో కలర్ కూడా చూడండి. ఎల్లో కలర్ చేమంతి చూడడానికి ఎల్లో కలర్ బంతి పువ్వులా ఉంది. ఎల్లో కలర్ చామంతి అసలు ఇది చేమంతి పువ్వు అన్నట్టుగా లేదు, చాలా ఎక్కువ పెద్దదిగా ముద్దగా బంతి పువ్వులాగే అనిపిస్తుంది. ఇవన్నీ మస్తు సూపర్ స్మెల్గా ఉన్నాయి, మంచి కలర్గా ఉన్నాయి. రోజ్ ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, ఎన్ని రెక్కలు ఉన్నాయో. వీటి కాడ కూడా చూడండి ఎంత మందంగా ఉందో. ఈ పువ్వు అయితే ఎంత ఎక్కువగా ఇచ్చుకుందో. ఇవి చెట్టు మీద ఉన్న టెన్ డేస్ వరకు వాడిపోవు, అంత మంచిగా ఉంటాయి ఈ పువ్వులు. ఇవి రోజ్ ఫ్లవర్స్, చాలా గుబురుగా ఉండే రోజ్ ఫ్లవర్స్. చూసారా ఫ్రెండ్స్? ఇవి ఇంకో రకం చేమంతి పువ్వులు. ఈ చేమంతి పువ్వులకి ఈ చేమంతి పువ్వులకి ఇదే తేడా చూడండి. ఇవేమో ఒకలాగున్నాయి పువ్వులు, మధ్యలో మెరూన్ యాడ్ అయినట్టుగా. ఇవేమో మొత్తం ఒకేలాగా ఉన్నాయి చేమంతి పువ్వులు. ఇవి చూడండి, ఇవి కూడా చేమంతే ఒక రకం అన్నట్టుగా అనిపిస్తున్నాయి. చాలా మంచిగా ఉన్నాయి ఈ పువ్వులు, ప్యూర్ కలర్, ఎంత బాగున్నాయి కదా ఈ పువ్వులు. గడ్డి పువ్వులు ఇవి, మన ఫ్లవర్ బుకేలకు వాడుతూ ఉంటారు ఈ పువ్వులు. చాలా అందంగా ఉన్నాయి కలర్ అయితే. నాకు ఈ పువ్వులన్నింటిలోకి నాకు ఎక్కువగా నచ్చిన చేమంతి పువ్వులు అంటే ఇవి. ఈ పువ్వులు చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఈ పువ్వులు. ప్లాస్టిక్ పువ్వులేమో అంటే నమ్ముతారు, ఎంత అందంగా ఉన్నాయో ఈ పువ్వులు అయితే. ఇవి ప్లాస్టిక్ పువ్వులు అయితే కావు, న్యాచురల్ పువ్వులే. చాలా అందంగా ఉన్నాయి.
ఇవన్నీ న్యాచురల్ ఫ్లవర్సే. ఈ పువ్వుల తర్వాత నాకు నెక్స్ట్ బాగా నచ్చిన పువ్వులు అంటే ఈ పువ్వులు. ఈ పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇవి కూడా న్యాచురల్ ఫ్లవర్స్. ఎంత అందంగా ఉన్నాయి కదా, డిఫరెంట్గా ఉన్నాయి పువ్వులన్నీ. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. అమ్మాయిలకి పువ్వులు ఉంటే చాలు, ఎన్ని పువ్వులు ఉన్నా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది అమ్మాయిలకైతే. నెక్స్ట్ నాకు బాగా నచ్చిన పువ్వులు అంటే ఈ పువ్వులే. ఈ పువ్వులు చాలా బాగున్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఈరోజుకి మన ఈ పువ్వుల video. Bye friends, close friends. Okay friends, bye bye. ఈరోజుకి నా దగ్గర నేను కలెక్ట్ చేసినటువంటి పువ్వులన్నిటినీ మీకు చూపించడం కోసం ఈ వీడియో చేశాను friends. Bye bye friends. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Okay friends, bye bye.